క్యాథలిక్ మత గురువు పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు ఇటీవలి కాలమానం ప్రకారం శనివారం ఉదయం పది గంటలకు సెయింట్ పీటర్స్ బసిలికాలో జరగనున్నాయి. ఈ మేరకు వాటికన్ ఓ ప్రకటన చేసింది. ఓపెన్ కఫన్లో పోప్ ఫ్రాన్సిస్ను ఉంచిన దృశ్యాలను విడుదల చేసింది. రోమన్ క్యాథలిక్ చర్చ్కు పోప్గా బాధ్యతలు చేపట్టిన తొలి లాటిన్ అమెరికన్ అయిన ఫ్రాన్సిస్ నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు కన్నుమూసినట్లు వాటికన్ ప్రకటించింది. సెరిబ్రల్ స్ట్రోక్ కారణంగా చనిపోయినట్లు నిన్న పొద్దుపోయిన తర్వాత వెల్లడించింది. రోమ్లో ఇవాళ జరిగిన కార్డినళ్ల సమావేశంలో పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు తేదీపై నిర్ణయం తీసుకున్నారు. అందుబాటులో ఉన్న కార్డినళ్ల అందరూ ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పోప్ ఫ్రాన్సిస్ పార్థివదేహాన్ని సెయింట్ పీటర్స్ బాసిలికాకు ప్రజల సందర్శనార్థం ఎప్పుడు తరలించాలనే విషయమై నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి బుధవారం ఉదయం నాటికి పోప్ భౌతికాయం అక్కడికి చేరుకునే అవకాశం ఉందని నిన్న వాటికన్ వర్గాలు వెల్లడించాయి. తొమ్మిది రోజుల పాటు సంతాప దినాలు పాటిస్తున్నారు. సాధారణంగా పోప్ అంత్యక్రియలు ఆయన మృతి చెందిన నాటి నుంచి నాలుగు లేదా ఆరో రోజు పూర్తి చేయాల్సి ఉంది. ఈ క్రమంలోని శనివారం అంత్యక్రియలు జరపాలని కార్డినళ్ల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు.